అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా హెల్తీగా పెసరపప్పుతో మంచి లడ్డూలు అయితే తయారు చేద్దాం. ఎప్పుడు మనం మినుములతో తయారు చేస్తాం కదా, ఈసారి పెసరపప్పుతో చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పుని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన పప్పుని కాటన్ క్లాత్ పైన కానీ టవల్ పైన కానీ తేమ కొంచెం ఆరే వరకు ఆరబెట్టుకోవాలి. ఈలోపు గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని బెల్లం తురుము కానీ బెల్లం పొడి కానీ ఒక అరకప్పు వేసి అరకప్పు నీళ్లు పోసి ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. కరిగిన బెల్లం సిరప్ను అయితే పక్కన పెట్టేసి గ్యాస్ మీద కళాయి పెట్టుకొని మనం ముందు కడిగి ఆరబెట్టిన పెసరపప్పు ఉంది కదా, పెసరపప్పు వేసి లేత బంగారు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మన ఛానల్లో ఇంకా ఈజీగా చేయగలిగే స్వీట్స్, స్నాక్స్, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. కుదిరితే ఒక్కసారి చూడండి. వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గ్యాస్ తక్కువ ఫ్లేమ్ పెట్టి వేయించామంటే ఇందులోని తేమంతా పోయి చక్కగా పప్పు మంచిగా కలర్ వస్తుంది. ఇలా వేగిన పెసరపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని కాసేపు చల్లారబెడదాం. ఇందులోకి మనం పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాం. పచ్చి కొబ్బరి ఒక కాయ కొట్టేసి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పెసరపప్పు అయితే చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్ తీసుకొని పెసరపప్పు వేసి ఒక 4-5 ఇలాచి వేసుకొని పెసరపప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మన వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం పొడి అయితే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాం. ఈ లడ్డూలు మనం పెసరపప్పు పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కాబట్టి చాలా చాలా హెల్దీ. రోజు ఒక్క లడ్డు తిన్నా చాలు, శరీరానికి కావాల్సినంత శక్తి వస్తుంది. మనం పెసరపప్పు పట్టుకున్న మిక్సీ జార్లోనే ఇలా మనం ముందు కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ముందే కొబ్బరి మిక్సీ పట్టామంటే పెసరపప్పు అనేది పొడవ్వదనమాట. అందుకే ముందు పెసరపప్పు పట్టుకొని ఆ తర్వాతే కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి అయితే ఈ మాత్రం నలిగింది కదా, దీన్ని పక్కన పెట్టేసి గ్యాస్ మీద కళాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కరిగిన తర్వాత మనం పట్టి పెట్టిన పచ్చి కొబ్బరిని వేయాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేతిలో కొబ్బరిని కాసేపు వేయించుకోవాలి. పచ్చివాసన పోతే సరిపోతుందన్నమాట. కొబ్బరి అనేది కాస్త వేగిన తర్వాత పటిక బెల్లం పొడి ఒక కప్పు వేస్తున్నా. పటిక బెల్లం పొడి కొబ్బరి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పటిక బెల్లంకి బదులుగా పంచదార అయినా వేసుకోవచ్చు. ఇందులో నీళ్ళేమీ పోయాల్సిన అవసరం లేదు. కొబ్బరిలో ఉండే తేమకి ఈ పటిక బెల్లం అనేది కరిగిపోతుందన్నమాట. ఇలా కరిగి కలిసిపోయిన తర్వాత మనం ముందు పట్టి పెట్టుకున్న పెసరపప్పు పొడి ఉంది కదా, అది కూడా వేసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే ఇదంతా చక్కగా విడివిడిగా రవ్వలాగా తయారవుతుంది. చూసారు కదా, చక్కగా విడివిడిగా అయిపోయింది. ఇలా అయిన తర్వాత ఇంకాసేపు వేయించుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కూడా కరిగి ఇందులో కలిసిపోయి పొడి పొడిగా అయ్యేలాగా వేయించుకోవాలి. చూసారు కదా, మనం వేసిన పెసరపప్పు పొడి, పచ్చి కొబ్బరి అనేది పటిక బెల్లంలో చక్కగా వేగిపోయి మంచిగా రవ్వలాగా తయారైంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందు తయారు చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, ఇది పోసేసి ఉండలేమి కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. మనం ముందే బెల్లం సిరప్ పోసామంటే పెసరపప్పు పచ్చి కొబ్బరి అనేది వేగదనమాట. వేగిన తర్వాతే రవ్వలా తయారైన తర్వాత బెల్లం సిరప్ పోసి కాసేపు ఉడికించుకోవాలి. బెల్లం సిరప్ చక్కగా కలిసిపోయి మనం చేసే స్వీట్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, మనకి చూస్తే తెలుస్తుంది అనమాట లడ్డు అవుతుందా లేదా అని. లడ్డు అవుతుంది అనుకున్నప్పుడు దించేసుకొని లడ్డూల్లా తయారు చేసుకోవడమే. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచినా కానీ వారం 10 రోజుల వరకు నిలువ ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. చాలా చాలా హెల్దీ. ఇందులో మనం పటిక బెల్లం, బెల్లం, పెసరపప్పు, పచ్చి కొబ్బరి వాడాం కాబట్టి చాలా తక్కువ ఖర్చుతోనే మంచి ప్రోటీన్ లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. రోజుకొకటి తిన్నారంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి చూడండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.